Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము హాస్పిటల్కి వెళ్తున్నాము. అంటే డాక్టర్ చెకప్ కోసం అని కాదు, నార్మల్గా లాస్ట్ స్కానింగ్ తీస్తారు కదా, సో దానికోసం అని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ ఆల్మోస్ట్ ఎయిత్ మంత్ మిడిల్లో ఉన్నా అనమాట ఇప్పుడు. సో ఎయిత్ మంత్ మిడిల్లో ఒక స్కానింగ్ తీస్తారు కదా, సో దానికోసమని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికైతే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంకా బాబు అయితే స్కానింగ్ దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఫుల్గా ఎంజాయ్ చేస్తాడనమాట. ఎందుకంటే చాలా లిమిటెడ్ మెంబర్స్ ఉంటారు లోపల, ఎక్కువగా రానివ్వరు లోపల. నేను సైడ్కి ఫోన్ పెట్టేస్తే అయితే పప్పా పప్పా అనుకుంటా వెళ్ళి వాళ్ళ డాడీకి ఇచ్చేసి వచ్చాడనమాట. మాట్లాడుతున్నారు అక్కడ డాక్టర్ ఏ టైంకి వస్తాడు అది ఇది అని చెప్పేసి. వాళ్ళు సడన్గా ఒక షాక్ ఇచ్చేసారు. డాక్టర్ యాక్చువల్లీ ఎమర్జెన్సీ లీవ్కి వెళ్ళారు, మళ్ళీ ఇంకొక ఫైవ్ డేస్ తర్వాత ఆ డాక్టర్ అయితే అవైలబుల్ ఉంటారని చెప్పారనమాట. చాలా డిసప్పాయింట్ అయినా నేనైతే, ఎందుకంటే మార్నింగే లేచి టిఫిన్ అది ప్రిపేర్ చేసుకొని
నేను రెడీ అయ్యి బాబుని రెడీ చేయించుకొని వెళ్ళాలంటే ఇంకా పెద్ద హెడ్ఏక్ అది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాలంటే ఇంకా మరీ హెడ్ఏక్. కొంచెం మనం ten o'clock eleven o'clock అలా కూడా వెళ్ళొచ్చు, కానీ మెంబర్స్ ఎక్కువ అయిపోతారనమాట. మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది, వన్ టూ అవుతుంది ఇంటికి వచ్చే వరకు. మనం ఎంత ఎర్లీగా వెళ్తే అంత ఎర్లీగా రావచ్చు అనేసి నేనైతే నార్మల్గా ఎప్పుడు హాస్పిటల్కి చెకప్కి వెళ్ళినా స్కానింగ్కి వెళ్ళినా చాలా తొందరగానే వెళ్తాము, స్టార్ట్ అయిపోతాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫిఫ్టీన్త్కి ఇచ్చారు డేట్, ఇప్పుడు మళ్ళీ ట్వంటీకి అయితే చేంజ్ చేశారనమాట. డాక్టర్ ట్వంటీకి అవైలబుల్గా ఉంటారు అని చెప్పేసి. ఇక్కడ నార్మల్గా ఇది ఫామ్ ఏంటి అని అంటే అక్కడనే ఫిలప్ చేయాలి ఆ రోజు స్కానింగ్ తీసే రోజే. ఈరోజు నాకు ఎట్లాగో తీయలేదు కాబట్టి మళ్ళీ ఫైవ్ డేస్ తర్వాత డైరెక్ట్ ఇంకా ఫామ్ ఫిలప్ చేసి లేట్ ఏమి ఉండదు అని చెప్పేసి ఆ ఫామ్ ఇచ్చారనమాట. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా మళ్ళీ పోయి పోయి ఈ రోజే మా హస్బెండ్ అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోయారనమాట. కాల్ వస్తే వెళ్ళిపోయారు. అండ్ ఫోర్కి వెళ్ళి మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చారు. ఆయన వచ్చేటప్పటికి జస్ట్ నేను టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఆయన వచ్చిన తర్వాతే మా బాతింగ్స్ అన్నీ రెడీ అయిపోయి నైన్ ఓ క్లాక్ కల్లా ఇంట్లో నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఆ నైన్ ఓ క్లాక్కి కూడా ఎండ అయితే విపరీతంగా ఉంది. మా వాడైతే ముందే రెడీగా ఉంటాడనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్తే మాత్రము ముందే రెడీగా అన్నీ రెడీగా పెట్టుకుంటాడు. ఏం షూ వేసుకోవాలి, నేను ఏం డ్రెస్ వేసుకోవాలి అని అన్నీ బాతింగ్ చేసి రాగానే డ్రెస్ దగ్గరికి వెళ్తాడు, ఫస్ట్ డ్రెస్ వేసుకుంటా అనేసి. తర్వాత వెంటనే వచ్చేసి మళ్ళీ షూ వేసుకుంటాడు. సో మళ్ళీ మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత బండి దగ్గర రెడీగా కూర్చుంటాడు అనమాట. సో అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. మధ్యాహ్నం బెండకాయ ఫ్రై చేశారనమాట. సో అది కూడా తినేసాము. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కొంచెం మొత్తం రెయినీ రెయినీగా ఉంది. అంటే రెయిన్ ఏం పడలేదు కానీ కొంచెం అట్లా ఉంది అట్మాస్ఫియర్ మొత్తము. ఫైవ్ ఓ క్లాక్కి మొత్తం ఏదో చీకటి పడ్డట్టు అట్లా ఉంది మొత్తము. ఇక్కడ నేనైతే మధ్యాహ్నం రాగానే ఫస్ట్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఎందుకంటే వెదర్ కొంచెం బాగోలేదు, ఈవినింగ్ వరకు తీయొచ్చులే అని చెప్పేసి మధ్యాహ్నం అయితే మెషిన్ వేసేసాను. అండ్ బాబుని బయట వదిలిపెట్టేసాము. బాబుకి మంచి స్నానం చేయించేసి ఇంకా బాబుని అయితే బయట ఆడుకోవడానికి పెట్టేశాను. ఇక్కడ నాకు ఎందుకో చాలా రోజుల తర్వాత ఆ బజ్జీ తినాలనిపించింది. అసలు ఈ మధ్య చేసిందే లేదు.
మళ్ళీ దీంతో నాకు మొత్తం దగ్గు జలుబు పట్టేసింది అనమాట. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోయింది, అస్సలు తగ్గట్లేదు. హాస్పిటల్కి వెళ్ళినా కానీ న్యాచురల్గా చెప్తున్నారు కానీ కాఫ్కి ఇలా సిరప్ లాంటిది ఏమి ఇవ్వలేదు. మరీ ఎక్కువైతే వేసుకోమని చెప్పేసి ఒక సిరప్ ఇచ్చారు. సో అది వేసుకున్నా కానీ ఇంకా తగ్గట్లేదు. అసలు స్టమక్ పెయిన్, హెడ్ఏక్ దీనివల్ల చాలా డిస్టర్బ్ అవుతున్నా నేను. నా వల్ల మా బాబుకి కూడా వచ్చేసింది. ఇంకా మా ఇద్దరిని చూసి మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అయిపోయారనమాట. ఎందుకంటే అసలు నాకు లేచి కనీసం ఏమైనా వంట చేయడానికి కూడా ఓపిక లేదనమాట. దగ్గి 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 ఇంకా స్టమక్ పెయిన్ వచ్చేసి హెడ్ఏక్ వచ్చేసి చాలా <clears throat> week అయిపోయినా. ట్వంటీ డేస్ అయితే అసలు నేను లేవలేదు బెడ్ పై నుంచి. ఇంకా బాబు కూడా చాలా బక్కగా అయిపోయాడు అనమాట. ఎందుకంటే అసలు బాబుకు కూడా తినిపించడానికి ఓపిక లేదు. అప్పుడప్పుడు మేము తిన్నప్పుడు తినిపించినా కానీ ఇంకా కరెక్ట్ ఫీడింగ్ అయితే టైం టు టైం ఇవ్వలేదు. అంతకు ముందు అంటే మంచిగా మార్నింగ్ ఒకసారి, <clears throat> మళ్ళీ మధ్యలో ఒకసారి, అండ్ మళ్ళీ మధ్యాహ్నము అట్లా ఈవినింగ్ టైం టు టైం అంతా ఫుడ్ పెట్టేదాన్ని. ఇప్పుడేమో అసలు ఫుడ్ పెట్టడానికే తీరట్లేదు అనమాట. ఇప్పటికి కూడా ఇంక అసలు తగ్గట్లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది కానీ <clears throat> cough అయితే అస్సలు తగ్గట్లేదు. చాలా దారుణంగా వచ్చేసింది. నేను ఎప్పుడు కానీ ఏ డీప్ ఫ్రై ఐటమ్ చేసినా కానీ ఖచ్చితంగా మా హస్బెండ్ అయితే నాకు సపోర్ట్ చేస్తారనమాట. ఎందుకంటే నేను సింగిల్గా చేయలేను. నాకు చాలా ఇప్పుడు పూరి చేయాల్సి వచ్చినా కానీ, బోండా చేయాల్సి వచ్చినా కానీ, ఇట్లా ఏదైనా బజ్జీ చేయాల్సి వచ్చినా కానీ నాకు ఒకేసారి రెండు పనులు చేయడానికి రాదు. వెయ్యాలి తీయాలి అంటే నాతో కాదు. ఏదైనా ఒక్కటి చేస్తా, వేయడమైనా చేస్తా, తీయడమైనా చేస్తా. ఇక్కడ మా ఆయనేమో మాటి మాటికి బయటికి వెళ్ళి చూస్తున్నారు అనమాట. ఎందుకంటే బాబు ఒక్క దగ్గర ఉండడు, తిరుగుతానే ఉంటాడనమాట. రోడ్డు దగ్గరికి వెళ్తాడు, ఇటు సైడ్కి వెళ్తాడు, ఇటు వెనక్కి వెళ్తాడు. మళ్ళీ పిలిస్తే సాధారణంగా అస్సలు రాడు, వెళ్ళి తీసుకొని రావాలి. వెహికల్స్ అటు ఇటు పోతూ ఉంటాయి కదా. సో అందుకనేసి ఇంకా ఒకసారి నేను ఒకసారి మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళి చూసి వస్తున్నాం అనమాట. ఇక్కడైతే శనగపిండి మంచిగా జల్లించేసాను నేను. అందులో ఆ బియ్యం పిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి కదా అని చెప్పేసి బియ్యం పిండి అయితే కలిపేసాము అందులో కొంచెము. నేనేమో మిర్చి బజ్జీ తినను, నాకు అంత మిర్చి బజ్జీ నచ్చదు. నేను బయట కూడా తక్కువ తింటా, నాకు ఆనియన్ బజ్జీ చాలా ఇష్టము. మా ఆయనేమో ఆనియన్ బజ్జీ ఎక్కువగా తినరు, ఆయనకు మిర్చి బజ్జీ ఇష్టము. సో ఇద్దరం ఆయనేమో మిర్చీలు కట్ చేసి అందులో పసుపు ఉప్పు అవన్నీ వేస్తారు కదా, సో ఆ మసాలా అంతా అందులో వేసేసారనమాట. నేనేమో ఆనియన్ కట్ చేసి నేను సైడ్కి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మంచిగా శనగపిండిని అంతా కలిపేసా అనమాట. తర్వాత మిర్చీస్ మొత్తం అందులో డిప్ చేసేసి నేనైతే ఇంకా బజ్జీలు వేయించేస్తున్నాను.
రైట్ సైడ్ ఉండే స్టవ్ అయితే నాకు చాలా చిన్నగా వస్తుంది అనమాట. ఇంకా లెఫ్ట్ సైడ్ స్టవ్ మంచిగా పెద్దగా వస్తుంది. ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ, రైస్ పెట్టడానికి కానీ, నార్మల్గా ఎగ్స్ బాయిల్ చేయడానికి కానీ ఆ స్టవే యూజ్ చేస్తాను. ఇంకా ప్రజెంట్ అటు ఇప్పుడు అక్కడ మీరు చూస్తున్నట్లయితే మీకు అర్థమై ఉంటుంది,
ఏంటంటే నేను ఇదివరకు అక్కడ ఇండక్షన్ స్టవ్ పెట్టేదాన్ని, అయితే ఆ ఇండక్షన్ స్టవ్ ఇంకా పైన పెట్టేసాము.
ఇప్పుడైతే
ఎందుకంటే అది ఊరికే డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. ఒక్కోసారి ఆన్ అవుతుంది, ఒక్కోసారి ఆఫ్ అవుతుంది. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి పైన పెట్టేసాము. నార్మల్గా ఇంకా అటు గోడకు ఉంటుంది కదా, ఆ కడాయి అక్కడ పట్టదేమో అని చెప్పేసి ఫస్ట్ టైం దీనిపైన పెట్టాము. ఇంకా బజ్జీలు అయితే చాలా లేట్గా వేగాయి అనమాట. నేనైతే ఇంకా బజ్జీలు రెడీ చేసేసాను. మా బాబు అస్సలు ఆగట్లేదని ఇంకా లాస్ట్ ఒక <clears throat> last ఒక రెండు వాయిల బజ్జీలు నేను వేసేస్తాను, వెళ్ళి బాబుని చూసుకోమని చెప్తే ఇంకా మా ఆయన వెళ్ళి బయట కూర్చున్నారనమాట. వాడు అస్సలు చెప్పిన మాట వినట్లేదు, ఈ మధ్య రమ్మంటే రావట్లేదు, ఒక దగ్గర కూర్చోవట్లేదు, మంచిగా ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు అనమాట. మా ఆయన తంటాలు పడి బాబుని లోపల పంపించేసి డోర్ లాక్ చేసి తీసుకొచ్చారనమాట. ఇంకా బాబుకి <clears throat> అవి చూపిస్తే అవి తింటున్నాడు బజ్జీలు. ఓకే ఇంకా ఏదో ఒకటి చేశారు వీళ్ళు అన్నట్టుగా తిన్నాడు అనమాట బాబు. బాబుకి ఇట్లా బా బజ్జీలు ఆయిల్ ఫుడ్ కన్నా కానీ ఇట్లా ఫ్రూట్స్ ఇవే కొంచెం ఇష్టము. కాకపోతే ఇంకా ఇప్పుడు ఈ కాఫ్ కోల్డ్ వల్ల ఇంకా ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేసాము. మ్యాంగో కానీ ఇట్లాంటివన్నీ అసలు అవాయిడ్ చేసామన్నమాట. ఈ సమ్మర్లో నేను ఎంత మ్యాంగోస్ తిందాం అనుకున్నామో నాకు అంతా అదైపోయింది. స్టార్టింగ్లో చాలా తిన్నాను, ఒక టూ త్రీ డేస్ అయితే రోజుకి ఫోర్ ఫైవ్ అలా తిన్నాను అనమాట. అవి తిన్న తర్వాత ఇంకా నార్మల్గా నాకు ఇట్లా కోల్డ్ స్టార్ట్ అయింది, కాఫ్ స్టార్ట్ అయింది. ఇంకా మ్యాంగోస్ వల్ల కూడా ఏమో అని చెప్పేసి, షుగర్ కదా మ్యాంగోస్ బాగా స్వీట్గా ఉంటాయి కదా, సో దాన్ని కూడా అవాయిడ్ చేసేసాను. ఇంకా నేనైతే మా బాబుకి అయితే కారం అయింది, ఇక్కడ వాటర్ అయితే తాగిపిస్తున్నాను అనమాట.
నార్మల్గా
ఉంటేనే కాఫ్ భరించడము చాలా కష్టము. అందులో ఇంకా ప్రెగ్నెన్సీలో కాఫ్ వస్తే మాత్రం ఇంకా చెప్పలేమన్నమాట. స్టమక్ మొత్తము పెయిన్ వస్తుంది, అసలు భరించలేము. రాత్రి అయితే నేను పడుకోలేదు ఒక టెన్ ట్వెల్వ్ డేస్ వరకు, చాలా పెయిన్ వచ్చేసింది నాకైతే. ఇక్కడైతే ఇంకా మేము బజ్జీలు కూడా తినేసి ఇంకా ఈవినింగ్ అయితే బెండకాయ కర్రీ మిగిలితే అదే తినేస్తున్నాము. ఇంకా వంట చేసే ఓపిక కూడా లేదు. అండ్ ఆమ్లెట్స్ కూడా వేసుకున్నాం అనమాట. ఇంకా ఇలా మా లంచ్ అయితే మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా మా బాబుకి కూడా ఇదే పెట్టేసాము. మా బాబుకి ఏంటంటే ఫ్రైస్ కన్నా కానీ ఇట్లా ఆ టొమాటో కర్రీ లేకుంటే చారు ఉన్నాయి ఇట్లాంటివి చాలా ఇష్టము. బయటికి చూస్తూ అన్నం అయితే తింటున్నాడు అనమాట. నేను ఆమ్లెట్ కూడా మధ్య మధ్యలో పెడుతూ ఉన్నాను. ఇంకా ఇట్లాంటి ఫ్రై కర్రీస్ అస్సలు ఇష్టపడడు, చాలా రేర్. ఇంకా పెరుగన్నం అయితే బాబుకి కలిపేసి లాస్ట్కి పెట్టేసాము. బయట చూడండి అన్ని బట్టలు నావే. సో ఇప్పటి వరకు కూడా ఇంకా అవి తీయలేదు, సో ఎండట్లేదు అనమాట, అంత అట్లాగే ఉన్నాయి పచ్చి పచ్చిగా.
నా ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share, comment and subscribe to my channel. Tata, bye bye, see all.